సిస్టర్స్, ఈరోజు మనం డైలీ వేర్ జార్జెట్లో 2 కలర్స్ 2 డిజైన్స్లో చూస్తున్నాం అనమాట. 2 కలర్స్ కాదు, 2 డిజైన్స్లో చూస్తున్నాము. ఒకటేమో టోటల్గా లైట్ కలర్ వస్తుంది, ఒకటేమో టోటల్గా డార్క్ కలర్ వస్తుంది. అంటే టోటల్గా డార్క్ పెట్టామనుకో లైట్ కలర్స్ కావాలి అనుకునే వాళ్ళు లైట్ కలర్స్ పెట్టండి సిస్టర్ అని చెప్తున్నారు, డార్క్ పెట్టిన వాళ్ళే లైట్ పెట్టిన వాళ్ళేమో డార్క్ పెట్టండి అని చెప్తున్నారు. అందుకని ఒకటే వీడియోలో రెండు రకాల డిజైన్స్లో కలర్ చార్ట్ అయితే పెడుతున్నాం. క్వాంటిటీ ఒకసారి చూడండి సిస్టర్ ఎంత ఉంది అనేది. ఒక్కొక్క దాంట్లో మనకి ఒక 8 8 8 సెట్స్ అయితే ఉన్నాయి, 8 8 పీసెస్ అయితే ఉన్నాయి. మొత్తం స్టాక్ అయితే ఇదే అన్నమాట. ఇంకా కలర్ చార్ట్ ఉంది. నిన్ననే ఒక 3 to 4 lakhs stock అయితే వచ్చింది. మీరు మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అంటే కనుక స్క్రీన్ మీద ఉన్న నంబర్స్ ఉన్నాయి కదా, ఏదైనా ఒక నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేయండి అని పెడితే కనుక మా పిల్లలు యాడ్ చేస్తారు. కానీ దానికి కూడా 1 or 2 days time అయితే పడుతుంది, అదైతే గుర్తుపెట్టుకోండి, వెంటనే అయితే అవ్వదు. శారీస్ అన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ నేను కట్టుకున్న శారీ అనేది నంబర్ అయితే 1 అండి. కానీ ఈ శారీ నేను మీకు లాస్ట్లో చూపిస్తాను, కానీ ఇప్పుడు మాత్రం 1 నంబర్ కింద పెట్టేస్తున్నాను. 2 నెంబర్ నుంచి లైట్ కలర్స్లో ఉన్నటువంటి కలర్ చార్ట్ చూపించేసిన తర్వాత డార్క్ కలర్స్ అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవన్నీ కూడా వెనీలా జార్జెట్లో సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ వస్తుంది, చాలా బాగుంటుంది మెటీరియల్ అయితే. 480 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అనమాట. కొంతమంది పెడుతూ ఉంటారు 300కి వచ్చేస్తుంది, 400కి వచ్చేస్తుంది మాకు అని చెప్పేసి. అది క్లాత్ చేంజ్ ఉంటుంది. ఒకటే డిజైన్లో 125 రూపాయల నుంచి కూడా స్టార్ట్ అవుతాయి జార్జెట్స్లో. పట్టులో మీ అందరికీ తెలుసు 750 రూపీస్ నుంచే సెమీ పట్టు స్టార్ట్ అయింది. అదే సెమీ పట్టు 1500 రూపీస్ వరకు ఉంది. క్లాత్ తేడా ఉంటుంది, ఒకసారి చూసుకోండి, ఓకేనా? ఇప్పుడు ఈ సారీస్ అన్ని క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. శారీ నెంబర్ 2, 1 నెంబర్ ఏమో నేను కట్టుకున్న శారీ అండి, అది లాస్ట్కి మీకు చూపిస్తాను. ఇదైతే శారీ నెంబర్ 2. కలర్ కాంబినేషన్ ఒకసారి చూడండి. ఇది ఒక డిఫరెంట్ ఆనియన్ పింక్ కలర్లో లైట్ పింక్ కలర్ మిక్స్ అయితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఒకసారి మ్యాట్ మీద చూపిస్తాను. వీడియో ఎండింగ్ వరకు చూసి మీకు నచ్చిన కలర్స్ ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇదిగోండి శారీ మొత్తం ఇలా ఉంటుంది. చిన్న చిన్న పూలతో వైట్ కలర్ పూలతో ఇచ్చారు. మొత్తం శారీ అంతా ఆల్ ఓవర్ ఈ స్టైల్లో వచ్చింది. ఈ శారీలో మనకి పళ్ళు అనేది ఇదిగో ఇట్లా లైన్స్ వైజ్గా పళ్ళు అయితే ఇచ్చారు. బ్లౌజ్ అయితే మాత్రం ప్లెయిన్లో సెల్ఫ్ డిజైన్లో ఆనియన్ పింక్ కలర్లో డార్క్ కలర్తో ఇచ్చారు. ఓకే, నంబర్తో మాత్రం క్లియర్గా పెట్టండి, మిస్ అవ్వద్దు. శారీ నెంబర్ 2. శారీ నెంబర్ 3 నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. నంబర్ వచ్చేసి 3 నెంబర్. ఇదిగోండి, ఇది మనకి వీట్ కలర్ కాంబినేషన్ అన్నమాట. కొంచెం శనగపిండి కలర్ కూడా మిక్స్ ఉంటుంది దీంట్లో. బాగుంది కలర్ కాంబినేషన్. అయితే ఈ శారీలో మనకి పళ్ళు వచ్చేసరికి ఇదిగోండి ఇలా అయితే పళ్ళు ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో బ్లౌజ్ అయితే వచ్చింది. శారీ నెంబర్ వచ్చేసి 3 నెంబర్. నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీయండి. అలాగే డిస్క్రిప్షన్లో మేము అన్ని డీటెయిల్స్ కూడా ఇచ్చాము. ఆల్రెడీ చూసిన సిస్టర్స్ అయినా కొత్తగా చూసే సిస్టర్స్ అయినా ఒక్కసారి మళ్ళీ చదువుకున్న తర్వాతే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ శారీ నెంబర్ 4 నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది వంగ పువ్వు రంగులోనే కొంచెం డిఫరెంట్గా ఉందండి.
వంగ పువ్వు రంగులోని కొంచెం డిఫరెంట్ కలర్ కూడా యాడ్ అయి ఉంది. మీకు ఏ కలర్ అయితే కనిపిస్తుందో అదే కలర్లో వచ్చింది ఇక్కడ. ఓకే, మొత్తం శారీ అంతా చూడండి. శారీ మాత్రం మంచి కలర్ కాంబినేషన్, అన్నీ కూడా మనకి ఇందులో పేస్టల్ కలర్సే ఇచ్చారు. ఇది మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా వచ్చింది బ్లౌజ్. శారీ మీకు టోటల్గా లుక్ వైజ్ ఇలా ఉంటుంది. శారీ నెంబర్ 4. కలర్స్ అయితే మాత్రం అన్నీ ఒక్కదానికొకటి కేక్ ఉన్నాయండి. కలర్స్ అన్నీ కూల్ అండ్ లైట్ కలర్స్ ఇచ్చారు. శారీ నెంబర్ 5 కలర్ మాత్రం బాగుంది. అండ్ ఇవి మనం లాంగ్ ఫ్రాక్స్ కూడా కుట్టించుకోవచ్చండి. లాంగ్ ఫ్రాక్స్ కానీ క్రాప్ టాప్ లాగా కూడా ఈ మధ్య కాలంలో కుట్టిస్తున్నారు కదా, అలా కూడా మనం వీటిని చేసుకోవచ్చు, బాగుంటాయండి. అలాగే మనకి ఏంటంటే అనార్కలి టైప్లో కొంచెం నీ లెంత్ వరకు కూడా ఫ్రాక్స్ కుట్టించుకుంటున్నారు కదా, ఎక్కువ లెంతీగా కొంచెం కుచ్చులు కుచ్చులు వచ్చేలాగా, అలా కూడా వీటిని మనం డిజైన్ చేయించుకోవచ్చు. అలాగే క్లాత్ మాత్రం చాలా అంటే చాలా సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది. మీకు పట్టుకుంటేనే అర్థమైపోతుంది ఎలా ఉంది ఏంటి అనేది, చాలా బాగుంటుంది. శారీ నెంబర్ 6 పేస్టల్ కలర్లో చాక్లెట్ బ్రౌన్ కలర్లో బాగా లైట్ కలర్ అన్నమాట ఇది. ఇలాంటి శారీస్కి చక్కగా మనం ఎలాంటి ఫ్యాన్సీ టైప్ ఆఫ్ ఇట్లాంటివి పెట్టుకున్నా కూడా చాలా మంచిగా అయితే కనిపిస్తాయండి. నేను ఈరోజు మనం రెగ్యులర్గా చూపించే బుట్టలు కానీ నల్ల పూసలు కానీ ఏవి వేసుకోకుండా, అంటే పెళ్ళి కాని వాళ్ళు కూడా మనకి శారీస్ కట్టుకుంటారు కదా, వాళ్ళ కోసం అన్నట్టు ఇలాంటి ఫ్యాన్సీ మోడల్ అయితే వేసి చూపించాను, చూపిస్తున్నాను కూడా. ఓకే, ఇదిగో చూడండి, నేను సింగిల్ లేయర్ వచ్చింది సిస్టర్ ఇది, మళ్ళీ దానికోసం టైం తీసుకోవడం ఎందుకు. ఇలా వచ్చింది కలర్ కాంబినేషన్. ఇది మనకి బ్లౌజ్ చాక్లెట్ బ్రౌన్ కలర్లోనే లైట్ కలర్తో మనకి బ్లౌజ్ అయితే వచ్చింది. Sari number 6. Sari number 7 నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి light bluish colour and grey కూడా మిక్స్ ఉంటుందండి ఇందులో. కలర్ మాత్రం చాలా బాగుంటుంది, చాలా బ్యూటిఫుల్ కలర్. అన్నీ కూడా కలర్స్ నాకు ఇందులో ఇది బాగుంది ఇది బాగలేదు అని ఏం లేదు. ఇది ఏంటంటే ఎక్కువ బ్లూ కలర్ అనేది హైలైట్ అవుతుంది. అంటే గ్రేయిష్ బ్లూ అన్నాను కదా, మళ్ళీ గ్రే కలర్ కూడా సపరేట్గా ఉంది, అందుకోసమని చెప్తున్నా. ఇది మనకి శారీ వచ్చేసి ఇదిగోండి డిజైన్, చిన్న చిన్న పూలతో చాలా మంచిగా ఇచ్చారు డిజైన్ మాత్రం. ఇది పళ్ళు, దీనికి బ్లౌజ్ ఇది. మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. స్క్రీన్ మీద ఉన్న నంబర్స్లో ఏదన్నా ఒక్క నంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. శారీ నెంబర్ 7. శారీ నెంబర్ వచ్చేసి 8. నంబర్తో సహా screen shot. Light grey colour combination sari అని ఇంతకుముందు చెప్పాను కదా, వేరే శారీలో గ్రేయిష్ బ్లూ మిక్స్ ఉంది అని. ఇది లైట్ గ్రే కలర్ వస్తుంది అనమాట. కూల్గా ఉంటుంది, ఎలా ఏ కలర్ ఉన్న వాళ్ళు కట్టుకున్నా కూడా బాగుంటుంది. స్టైలిష్ కలర్ అని చెప్పొచ్చు గ్రే కలర్ అంటే. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఈ కలర్ కూడా పర్పుల్ కలర్తో పాటు ఈ కలర్ కూడా ఎక్కువగా అడిగి తీసుకుంటున్నారు. మీకు తెలుసు ఆఫర్ శారీస్ పెట్టాం మనం అన్షు టఫీ శారీస్లో. సో దాంట్లో నుంచి మీకు గ్రే కలర్ ఎంత ఫాస్ట్గా సేల్ అయిపోయిందో మీ అందరికీ తెలుసు. అన్షు టఫీ శారీస్ అనే యూట్యూబ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే అక్కడ fancy and party wear collections అన్నీ కూడా ఆ ఛానల్లో మేము అప్లోడ్ చేస్తున్నాము. Anshu Tuffy sarees YouTube channel, Anshu Tuffy sarees Instagram రెండు ఉన్నాయి. శారీ నెంబర్ 9. యాక్చువల్గా కెమెరాలో బ్రైట్గా కనబడుతున్నాయి కదా, బాగున్నాయి కదా అని చెప్పి మనం ఎక్కువ బ్రైట్ కలర్స్ ఎగబడుతూ ఉంటాము. కానీ లైట్ కలర్స్ చూడ్డానికి చాలా కూల్గా ఉంటాయండి. ఇన్ కేస్ కొంచెం హార్డ్ వర్క్ చేసే వాళ్ళకి లైట్ కలర్స్ అయితే తొందరగా మాసిపోతాయి కదా, అందుకోసం అని చెప్పి నేను ఇదే వీడియోలో డార్క్ కలర్స్ కూడా చూపిస్తున్నాను. ఇది చూడండి ఎలా ఉందో, ఫ్లవర్స్ ఎంత మంచిగా వచ్చిందో. ఇది కూడా సేమ్ క్లాత్, చాలా సాఫ్ట్ మెటీరియల్ అయితే వస్తుంది. బ్యూటిఫుల్గా ఉంది కలర్ కాంబినేషన్. డార్క్ కలర్స్లో లైట్ కలర్స్ చూస్తే అవి బాగున్నాయి అనిపిస్తుంది, డార్క్ కలర్స్ చూస్తే ఇవి కూడా చాలా బాగున్నాయి కదా అనిపిస్తుంది. పళ్ళులేమో కొంచెం జిగ్జాగ్ లాగా ఇచ్చారు, కానీ పెద్దగా వేరియేషన్ అయితే ఏం తెలియటం లేదు. ఇది ఇంకా కొంచెం డార్క్ గ్రేప్ కలర్లో మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. శారీ మీకు టోటల్గా లుక్ వైజ్ ఇలా ఉంటుంది. నంబర్ వచ్చేసి 9 నెంబర్. శారీ నెంబర్ 10 నంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వకండి. ఇది డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ బ్యాక్గ్రౌండ్లో వచ్చింది. శారీ అంతా కూడా డార్క్ గ్రీన్ ఉంటుంది, దాని మీద ఫ్లోరల్ ప్రింట్. అంటే ఇప్పుడు మనం చూసిన శారీ ఏదైతే ఉందో గ్రేప్ కలర్, అందులో ఇది కలర్ చార్ట్ చూస్తున్నాం అనమాట. ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి డార్క్ గ్రీన్ కలర్తో సెల్ఫ్ డిజైన్ ఉంటుందండి బ్లౌజ్ మీద. టోటల్గా శారీ మీకు లుక్ ఇలా ఉంటుంది. శారీ నెంబర్ 11 నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. శారీ చూడండి ఎలా ఉంది అనేది. ఇది మనకి నవీ బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చింది. శారీ అంతా కూడా సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది. అలాగే ఎవ్రీడే డైలీ వేర్ శారీస్ యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో అయితే ఆల్మోస్ట్ అప్లోడ్ చేస్తామండి. అంటే ఎప్పుడన్నా మాకు కొంచెం బిజీ అయినప్పుడు చేయలేకపోతున్నాం, కానీ ఇంకా ఆల్మోస్ట్ నేను అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. జార్జెట్స్ మెటీరియల్లో సింగిల్ కలర్ ఎక్కువ బాగుంది అనుకున్న కలర్స్ ఉంటాయి కదా, సింగిల్ కలర్స్ తెప్పిస్తాం కదా, ఆ శారీస్ అయితే మాత్రం అన్షు టఫీ శారీస్లో జార్జెట్ మెటీరియల్ అయినా కూడా దాంట్లోనే అప్లోడ్ చేస్తాం. Saree number 11. Sisters, saree number 12. ఇంతకు ముందు మనం చూసింది, దీనికి మా పిల్లలే కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇది వచ్చేసి మనకి navy blue colour, navy blue colour కాదు సారీ, పీకాక్ బ్లూ. ఇంతకు ముందు మనం చూసింది నావీ బ్లూ కలర్. బాగా దగ్గర దగ్గరగా ఉన్నాయి కాబట్టి మీరు నంబర్ మిస్ అవ్వకుండా పెట్టండి. లేదు మీరు నంబర్ పెట్టకుండా ఫోటో పెడితే రెండు దగ్గర దగ్గర ఉన్నాయి కాబట్టి మీకు నావీ బ్లూ కలర్ పంపించే అవకాశం అయితే ఉంటుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇది అవ్వగానే నేను కట్టుకున్న శారీ ఒకసారి నుంచుని మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలా ఉంది ఏంటి, కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది మీకు తెలియడం కోసం మాత్రమే. ఓకేనా? కలర్ కాంబినేషన్ చూడండి, పీకాక్ బ్లూ కలర్ కాంబినేషన్కి సేమ్ టైప్ ఆఫ్ బ్లౌజ్ అయితే డార్క్ కలర్లో ఇచ్చారు. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ మీకు చూపిస్తా.
నేను కట్టుకున్న సారీ నంబర్ వచ్చేసి 1 నెంబర్ అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. లైట్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్. ఒకసారి శారీ అంతా చూపించమా. లైట్ పిస్తా గ్రీన్ కలర్ మీద ఫ్లవర్స్ అయితే ఇలా ఇచ్చారు. పళ్ళు ఇది. ఆల్రెడీ డిజైన్ మీరు అన్ని శారీస్లో చూశారు కాబట్టి మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు. కట్టుకుంటే లుక్ ఎలా ఉంటుంది, పర్ఫెక్ట్గా మీకు స్కిన్ ఫ్రెండ్లీ ఉందా లేదా, పర్ఫెక్ట్ షేప్ కనిపిస్తుందా లేదా అనేది చూసుకోండి. ఓకేనా? కలర్ కాంబినేషన్స్ చూసారు, అన్నీ కూడా చాలా మంచిగా ఉన్నాయి. తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. డిస్క్రిప్షన్ చూడండి, చూసిన తర్వాతనే ఆర్డర్ చేసుకోండి. Love you all, thank you.